చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చాక రెడ్ బుక్ రాజ్యాంగం అనేది విచ్చలవిడిగా పరిగెడుతున్న సంగతి మనందరూ తెలిసిందే. ఈ ప్రభుత్వంలో క్వశ్చన్ చేస్తే కేసు, ఈ ప్రభుత్వంలో తప్పు ఎత్తి చూపిస్తే కేసు, ఈ ప్రభుత్వంలో ఎప్పుడో 5 ఏళ్ల క్రితం 6 ఏళ్ల క్రితం ఎప్పుడెప్పుడో ఏదైనా ఈ ప్రభుత్వంలో పెద్దలను ఏదైనా అంటే కేసు, అబ్యూజింగ్ లాంగ్వేజ్ వాడేశారు, అసలు దేశానికి ఇటువంటి వ్యక్తులు హానికరం అనే రేంజ్లో టెర్రరిస్టులతో పోల్చి మరి కేసులు పెట్టేస్తూ ఉన్నారు. విచిత్రంగా ఉంది అది. కానీ చంద్రబాబు నాయుడు గారు గతంలో నరేంద్ర మోడీ గారిని తిట్టారు, బాలకృష్ణ గారు గతంలో నరేంద్ర మోడీ గారిని తిట్టారు. ఇంకా చెప్పాలని తెలుగుదేశం పార్టీ శ్రేణులు మాజీ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులపైన నానా యాగి చేసి బండబూతులు తిట్టారు. ఇప్పుడు కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసాక గతంలో మమ్మల్ని అంటారా అని చెప్పి విచ్చలవిడిగా కేసులు పెడుతూ నిన్నగా మొన్న పోసాని కృష్ణమురళి గారిని కూడా రిమాండ్కి పంపించారు. దీనిపైన మాజీ ఐఏఎస్ అధికారి పివిఎస్ శర్మ గారు నరేంద్ర మోడీ గారిని చంద్రబాబు నాయుడు గారు అన్నమాట, బాలకృష్ణ గారు నరేంద్ర మోడీ గారిని అన్నమాట నిజాన్ని 140 కోట్ల మందిని బాధ పెట్టి వాళ్ళ మనోభావాలు దెబ్బతీసి వీళ్ళు 15 రోజుల్లో కానీ నరేంద్ర మోడీ గారికి క్షమాపణ కానీ చెప్పకపోతే బహిరంగంగా ఖచ్చితంగా నేను గుజరాత్లో, ఢిల్లీలో నేను కేసు పెడతాను, వీళ్ళపైన బిఎన్ఎస్ అండ్ బిఎన్ఎస్ఎస్ అనే సెక్షన్ల కింద నేను కేసు పెడతాను, ఇది కేవలం బిగినింగ్ మాత్రం అయ్యిందని చెప్పి పివిఎస్ శర్మ గారు అయితే మాజీ ఐఏఎస్ అధికారి అయినా ఈయనైతే చంద్రబాబు నాయుడు గారికి అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అలయన్స్లో ఉన్నారు. ఆయనకి ఏమన్నా నొప్పి కలిగినా కలగకపోయినా నరేంద్ర మోడీ గారి అభిమానులకు కూడా నొప్పి కలిగిద్దిగా మరి ఈ లెక్కను చూస్తే, అంతే కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయనకి నొప్పి తగలలేదు, వాళ్ళ అభిమానులకు బాధపడ్డారు. చంద్రబాబు నాయుడు గారిని ఏదైనా అంటే, లేకపోతే లోకేష్ గారిని ఏదైనా అంటే వాళ్ళ అభిమానులు బాధపడ్డారు అని చెప్పి అభిమానులు పోయి కేసులు పెడుతున్నారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వాళ్ళ పొత్తులు ఎంత బాగా ఉన్నా నరేంద్ర మోడీ గారిని అభిమానించే వ్యక్తులు కూడా ఇప్పుడు వాళ్ళు కూడా మనోభావాలు, వాళ్ళ మనస్సాక్షి ఉంటుందిగా, వాళ్ళకి ఆ రైట్ ఉంటుంది కదా, మా నాయకుడిని అన్నాడు ఐదని. బీజేపీ వాళ్ళకి ఆ నొప్పి ఇంకా తగలలేదట్టుంది. కొంతమందికి బీజేపీ కాకపోయినా మా దేశ ప్రధానమంత్రిని అగౌరవపరుస్తారని చెప్పి కొంతమంది కేసులు పెట్టినా పెట్టవచ్చు, తప్పేం లేదు దాంట్లో. బహుశా చూద్దాం, పివిఎస్ శర్మ గారు వ్యక్తిగతంగా ఆయనే వెళ్ళి కేసు ఫైల్ చేస్తా అన్నారు కాబట్టి ఏం చేస్తాడు అనేది కూడా చూడాలి. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు అన్నంత దారుణమైన మాటలు నరేంద్ర మోడీ గారిని అంత వ్యక్తిగతంగా ఎవరు అనలే. భార్యనే చూడలేని దేశాన్ని ఏం చూస్తారు? ఇంకా పక్కన ఉన్నటువంటి బాలకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో శిఖండితో పోల్చి మా అనేది అంత పెద్ద డైలాగ్ వాడాడు. ఇంకా మన యొక్క చెప్పడానికి కూడా అంత పెద్ద డైలాగ్ బహుశా నరేంద్ర మోడీ గారు నాకు తెలిసి ఈ దేశంలో ఎవరు వాళ్ళ. చంద్రబాబు నాయుడు గారు తిట్టినన్ని తిట్లు నరేంద్ర మోడీ గారిని ఈ దేశంలో ఎవరూ తిట్ల, ఏ ఒక్క ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరూ మాట్లాడలే, ఈవెన్ దో మమతా బెనర్జీ గారితో సహా, అరవింద్ కేజ్రీవాల్తో సహా.